Hello guys, welcome back to my channel captures by Keerthi. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. సో ఈరోజైతే నేను పుదీనా రైస్ అలాగే అందులోకి కాంబినేషన్గా chicken gravy curry simple and టేస్టీగా ఎలా చేసుకోవాలో అయితే చూపించబోతున్నాను. ప్రాసెస్ స్టార్ట్ చేసే ముందు మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోస్ని లైక్ చేయండి. సో అప్పుడే నేను పెట్టిన ప్రతి ఒక్క వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ ద్వారా వస్తాయన్నమాట. ఇప్పుడైతే ప్రాసెస్ స్టార్ట్ చేద్దాము. ఫస్ట్ అయితే పుదీనా రైస్ చేసుకోవడానికి ముందుగానే రైస్ని అయితే నానపెట్టేసుకున్నాను. అలాగే పుదీనా పేస్ట్ కోసం ఒక గుప్పెడు పుదీనా అలాగే రెండు పచ్చిమిర్చిని అయితే మిక్సీ పట్టేసి ఇలా మెత్తగా పేస్ట్ చేసుకున్నాను అనమాట. సో ఇలా పేస్ట్ చేసుకున్న దాన్ని మనం రైస్లోకి అయితే యూస్ చేయబోతున్నాము. సో ఇంకా లేట్ ఎందుకు, ప్రాసెస్ అయితే స్టార్ట్ చేద్దాం పదండి. ఇప్పుడైతే ఒక ప్యాన్ పెట్టేసుకొని అందులోకి అయితే నేను ఒక టూ టేబుల్ స్పూన్ గీ అయితే యాడ్ చేసుకుంటున్నాను. సో గీ ఇష్టం లేదు అనుకున్న వాళ్ళు ఇది స్కిప్ చేసేసి ఆయిల్ వేసేసుకోండి. ఇప్పుడైతే ఇందులోకి మనం కట్ చేసుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదా, అందులో కొన్ని అయితే నేను ఇందులోకి యూస్ చేశాను అనమాట. సో ఇప్పుడైతే ఆనియన్స్ మంచిగా వేగాలి. వేగిన తర్వాత ఇందులోకి బిర్యానీ స్పైసెస్ అయితే వేసుకుంటున్నాను. సో మరీ ఎక్కువ కాదు, జస్ట్ నార్మల్ బిర్యానీ స్పైసెస్ వేసుకుంటే సరిపోతుంది. సో మంచి ఫ్లేవర్ వస్తుందన్నమాట ఇవి మనము తాలింపులో వేయడం వల్ల. ఇవి కూడా ఒక టూ మినిట్స్ ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి నేను కొంచెం కసూరి మేతి అయితే యాడ్ చేస్తున్నాను. సో ఇది వేయడం వల్ల మంచి ఫ్లేవర్ అండ్ టేస్ట్ అయితే ఉంటుందన్నమాట. సో ఇది కూడా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, ఒక ఫుల్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు ఒక టూ మినిట్స్ అయితే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగానే పుదీనా పేస్ట్ అయితే చేసి పెట్టుకున్నాం కదండి, ఆ పేస్ట్ని అయితే ఇందులో వేసి కలిపేసుకొని ఒక టూ టు త్రీ మినిట్స్ మంచిగా ఈ పేస్ట్ అంతా చిక్కబడేంత వరకు మూత పెట్టేసుకొని ఉడికించుకోవాలి.
టూ మినిట్స్ తర్వాత చూసారు కదా, మనకైతే పేస్ట్ అంతా థిక్గా అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి మనమైతే మసాలాని యాడ్ చేసుకుందాము. వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా అయితే వేసుకొని కలిపేసుకొని మళ్ళీ ఒక టూ మినిట్స్ అయితే మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇందులో నేను ఎక్స్ట్రాగా ఏం స్పైసెస్ అయితే యాడ్ చేయట్లేదండి, ఎందుకంటే ఆల్రెడీ చికెన్ కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి ఓన్లీ ధనియాల పొడి అలాగే గరం మసాలా లైట్గా వేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ లెమన్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. సో మనకి పుదీనా రైస్లో పులుపు అనేది ఉండదు కాబట్టి జస్ట్ లైట్గా లెమన్ వేసుకుంటే టేస్ట్ అయితే బాగుంటుందన్నమాట. సో ఇప్పుడు అంతా ఒకసారి కలిపేసుకొని మళ్ళీ ఒక టూ మినిట్స్ అయితే ఫ్రై చేసుకోవాలి, మసాలాలన్నీ ఫ్రై అయ్యేంత వరకు. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు వేసుకొని అలాగే మనం ముందుగానే నానబెట్టుకున్న రైస్ని అయితే వేసి కలిపేసుకోవాలి. మనము వాటర్ వేసిన తర్వాత రైస్ వేయకుండా ఇలా తాలింపులోనే రైస్ వేయడం వల్ల ఆ ఫ్లేవర్ మొత్తం రైస్కి అయితే పట్టేసి రైస్ మంచి ఫ్లేవర్ఫుల్గా ఉంటుందన్నమాట. సో ఖచ్చితంగా ఇలా అయితే ట్రై చేయండి. ఇప్పుడైతే కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఒక్క టూ మినిట్స్ ఫ్రై చేసుకుందాము. చూసారు కదా, రైస్ అయితే మంచిగా ఫ్రై అయిపోయింది. వన్ గ్లాస్ రైస్కి నేనైతే one and half glass water అయితే వేస్తున్నానండి. ఎందుకంటే నార్మల్గా వన్ is to two అయితే వేస్తాము, బట్ ఆల్రెడీ మనకి రైస్ అనేది నానిపోయింది కాబట్టి ఇలాంటి పులావ్ రెసిపీస్కి మనం తక్కువ వాటర్ వేసుకుంటేనే రైస్ అనేది పొడి పొడిలాడుతూ వస్తుందన్నమాట. సో ఇది ఖచ్చితంగా గుర్తుపెట్టుకొని వాటర్ అనేవి కొంచెం తక్కువగా వేసుకోండి, లేదంటే మనకి రైస్ అనేది స్టిక్కీ స్టిక్కీగా అయిపోతుందన్నమాట. ఇప్పుడైతే అందులోకి లైట్గా నేను కొన్ని పుదీనా లీవ్స్ అయితే వేసాను. ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ సిమ్లో పెట్టేసుకొని ఉడికించుకోండి. ఇప్పుడైతే చూసారు కదా, మధ్యలో నేనైతే ఒకసారి కలిపేసుకున్నాను. తర్వాత ఒక టెన్ మినిట్స్ తర్వాత నాకైతే రైస్ అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉండిందో, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. ఇందులో ఆయిల్ కూడా వేయలేదు కాబట్టి చాలా హెల్దీ రెసిపీ అండి, ఖచ్చితంగా ట్రై చేయండి. ఇప్పుడు మనము పుదీనా పులావ్లోకి చికెన్ గ్రేవీ కర్రీ ఎలాంటి మసాలాలు ప్రిపేర్ చేయకుండా సింపుల్ అండ్ ఈజీగా ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ అయితే ఒక ప్యాన్ పెట్టేసుకొని అందులో కావాల్సినంత ఆయిల్ వేసుకొని అందులో ఒక యాలక్కాయ, దాల్చిన చెక్క అలాగే లవంగం అయితే వేసుకోవాలి. సో అవి వేసుకోవడం వల్ల మంచిగా ఫ్లేవర్ అయితే బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి కట్ చేసుకున్న ఆనియన్స్ అయితే వేసుకోవాలి. ఆనియన్స్ మంచిగా ఫ్రై అయిన తర్వాత అందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపునైతే యాడ్ చేసుకోవాలి. అలాగే వన్ ఫుల్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి.
ఇప్పుడైతే చూసారు కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ మంచిగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగానే వాష్ చేసుకున్న చికెన్ అయితే ఇందులో వేసుకొని ఈ ఆనియన్స్ అన్నీ కలిసేలాగా ఒకసారి కలిపేసుకోవాలి. చికెన్ స్మూత్గా రావాలంటే ఫస్ట్ ఫైవ్ మినిట్స్ అయితే హై ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. సో ఇప్పుడైతే నేను అందులో సాల్ట్ వేసేసుకొని మూత పెట్టేసుకొని కర్రీని అయితే ఒక ఫైవ్ మినిట్స్ హై ఫ్లేమ్లో అయితే ఉడికించబోతున్నాను. సో అప్పుడే మనకి ముక్క అనేది సాఫ్ట్గా ఉడుకుతుంది, అలాగే తొందరగా కూడా కుక్ అవుతుంది. చూసారు కదా, ఫ్రై అయితే అయింది. సో మనం దగ్గరగా ఉండి ఫైవ్ మినిట్స్ మూత పెట్టేసుకొని మధ్యలో ఒకసారి కలుపుకుంటూ ఇలా ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకి సాఫ్ట్ అయితే వస్తుందన్నమాట. ఖచ్చితంగా ఇలా ఒకసారి ట్రై చేయండి, మీకే డిఫరెన్స్ అర్థమవుతుందన్నమాట. మనం హై ఫ్లేమ్లో పెట్టిన దానికి మీడియం ఫ్లేమ్లో పెట్టిన దానికి ఎంత డిఫరెన్స్ ఉంటుందనేది. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ తర్వాత ఇందులోకి అయితే ఒక ఫుల్ టేబుల్ స్పూన్ కొబ్బరి పొడిని అయితే యాడ్ చేస్తున్నాను. అలాగే ఒకటిన్నర టేబుల్ స్పూన్ల కారం యాడ్ చేసుకొని రుచికి సరిపడా ఉప్పు కూడా యాడ్ చేసుకొని ఒకసారి అయితే కలిపేసుకోవాలి. సో చికెన్ మనకి గ్రేవీగా రావాలంటే మసాలా లేకుండా సింపుల్గా ఇలా కోకోనట్ పౌడర్ వేయడం వల్ల మనకి గ్రేవీ అనేది మంచిగా వస్తుందన్నమాట. సో మనం ఎలాంటి మసాలా పేస్ట్లు అయితే వాడనవసరం లేదు. కొంచెం ఆనియన్స్ ఎక్కువ వేసుకొని ఇలా కోకోనట్ పౌడర్ వేసుకోవడం వల్ల మంచి గ్రేవీ అయితే వస్తుంది. సో ఇప్పుడు ఇవన్నీ కలిపేసుకొని మంచిగా ఒక ఫైవ్ మినిట్స్ అయితే పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. సో ఇలా కారం ఉప్పు వేసుకున్న తర్వాత ఖచ్చితంగా ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై అవ్వనివ్వండి. అప్పుడే మనం వాటర్ ఏమైనా యాడ్ చేసుకోవాలంటే యాడ్ చేసుకోవచ్చు, లేదంటే మనకి చికెన్ అనేది కారం కారం వాసన అయితే వస్తుంది. ఇప్పుడైతే చూసారు కదా, జస్ట్ లైట్గా నేనైతే వాటర్ యాడ్ చేసుకొని కలిపేసుకొని మూత పెట్టేసుకొని దీన్ని మళ్ళీ ఒక టెన్ మినిట్స్ అయితే కుక్ చేసుకుంటానన్నమాట. టెన్ మినిట్స్ తర్వాత చికెన్ అయితే చూసారు కదా, థిక్గా గ్రేవీ అయితే వచ్చింది. ఇంకా లాస్ట్లో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి అలాగే కొత్తిమీర వేసేసుకొని కలిపేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. సో వేడి వేడి అన్నంలో కానీ లేకపోతే ఇలాంటి పులావ్ రెసిపీస్లో కానీ ఈ గ్రేవీ కర్రీ అయితే చాలా బాగుంటుంది. సో మనమైతే ఎలాంటి మసాలాలు అయితే యాడ్ చేయలేదు. సో మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఇలా సింపుల్గా ఇంట్లో అయితే ఒకసారి ట్రై చేయండి. అలాగే ఎలా వచ్చిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి.
చూసారు కదండి, వీడియో నచ్చిందా? నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. సో మీరు లైక్ చేసి సపోర్ట్ చేస్తే నేను ముందు ముందు మంచి మంచి రెసిపీస్ అయితే మీకోసం ఖచ్చితంగా పోస్ట్ చేస్తూ ఉంటాను. అలాగే మన ఛానల్ అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో కూడా షేర్ చేయండి. ఇప్పుడైతే నేను టేస్ట్ చూస్తున్నాను, టేస్ట్ అయితే చాలా బాగుందన్నమాట. నిజం చెప్పండి, మీకు కూడా నోరూరుతుంది కదా? సో ఇంకా లేట్ ఎందుకు మరి, మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. అట్లానే లైక్ చేయకుండా వెళ్ళకండి. సో వీడియో ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియో అయితే ఇంతే, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.